Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో చాలా మందికి ఎప్పుడెప్పుడు ధనవంతులం అయిపోదామా, మనకు కావాల్సినవన్నీ తీసుకునేసి లైఫ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామా అనేసి అనుకుంటూ ఉంటారు. వీళ్ళల్లో ఎక్కువగా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువగా అనుకుంటూ ఉంటారంట. సో అయితే ఈరోజు వీడియోలో ఆడవాళ్ళకి ఉన్నటువంటి ఆ కోరికను తీర్చే విధంగా నేను కొన్ని టిప్స్ చెప్తానమాట. సో ఇవి నేను ఎక్కడి నుంచో తీసుకురాలేదండి, నాకు నేను అనుకున్నాను ఇలా చేస్తే బాగుంటుంది అనేసి వాటి నేను డెవలప్ కూడా చేసుకున్నాను. వాటి వల్ల నాకు యూజ్ కూడా ఉందన్నమాట, వచ్చింది. సో అందుకోసమే మీకు కూడా చెప్తే యూజ్ ఉంటుంది కదా అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. సో మీరు కనుక ధనవంతులు అవ్వాలి అనుకుంటే ఏదో కొండల్ని పిండి కొట్టాల్సిన అవసరం లేదు, అన్నం తినకుండా ఆరు నెలలు సంవత్సరం పాటు పస్తులు ఉండాల్సిన అవసరం అయితే అంతకంటే లేదనమాట. కాకపోతే ఒక చిన్న చిన్న మిస్టేక్ని సర్చ్ చేసుకుంటూ పోయి ఉన్న డబ్బుని సరిగ్గా సరిగ్గా ఉపయోగించుకున్నట్టయితే కనుక ఆటోమేటిక్గా మీరు ధనవంతులు అయిపోవచ్చు అనమాట. సో అది తెలియకనే ఎంతోమంది పాపం వెనకబడిపోయి ఉంటారు. సో ఈరోజు నేను కొన్ని టిప్స్ చెప్తాను, వాటిని ఫాలో అవ్వండి, మీరు కూడా తొందరగా ధనవంతులు అయిపోవచ్చు అనమాట, rich పీపుల్ అయిపోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఎవరికైనా సరే డబ్బు అనేది సంపాదిస్తూ ఉంటారు. అయితే కొంతమంది నెలకు ఒకసారి శాలరీ లాగా వస్తూ ఉంటుంది, ఇంకొంతమందికి రోజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే పొద్దునుంచి సాయంత్రం లోపల వస్తూ ఉంటుంది అనమాట. అంటే డైలీ కొంతమంది సంపాదిస్తూ ఉంటారు, కొంతమంది మంత్లీ శాలరీ లాగా తీసుకుంటూ ఉంటారనమాట. సో వీటిల్లో మీరు ఏ కేటగిరీ అనేది గుర్తుంచుకోండి. ఒకవేళ కనుక శాలరీ కేటగిరీ మంత్లీ వన్ ఒకసారి వచ్చేది అయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్స్ అన్ని కూడా ఫాలో చేయండి. అలాగే మీరు డైలీ మీకు డబ్బులు చేతికి వస్తున్నాయి, డైలీ ఏ రోజు ఆ రోజు మాకు వచ్చేస్తూ ఉంది, నెల శాలరీ మాకు కాదు, మాదొక బిజినెస్ టైప్ అనుకుంటే కనుక వాటిని నేను వేరే టిప్స్ తర్వాత చెప్తాను అనమాట. So so first of all మీకు నెల శాలరీ అనుకోండి, దాన్ని ఏ విధంగా ఖర్చు పెడితే మీరు దాన్ని ఏ విధంగా మీరు బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే మీరు తొందరగా rich పీపుల్ అవ్వచ్చు, అన్నీ తీసుకునేసి ధనవంతులుగా ఉండొచ్చు అనేది ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఉన్న డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి అనేది నేర్చుకోండి. అంటే ఉన్న తొందరగా సంపాదించేయాలి అని కాదండి, సంపాదిస్తున్న వాటిని సరిగ్గా సద్వినియోగపరచుకోవాలన్నమాట. లైక్ మీరు నెలకి ఒక పదివేలు సంపాదిస్తున్నారు అనుకోండి, అందులో కనీసం ఐదు వేలు అయినా సరే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ లాగా పెట్టాలన్నమాట. లైక్ అంటే ఐదు వేలు పదివేలతో ఏం రావనుకోండి, అంటే పెద్ద వస్తువులు ఒక లక్ష, ఒకటిన్నర లక్ష, ఇలా రెండు లక్షలు మీరు అలా పోగు చేసి పెట్టుకుని ఉంటారు కదా. సో వాటితో ఒక ప్లేస్ తీసుకోవడం, లేదా ఏదైనా గోల్డ్ తీసుకోవటం, లేదా పిల్లల పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ లాంటివి చేయటం, ఇలా చేశారనుకోండి మీ సంపాదనకి అదనంగా కొంచెం యాడ్ అవుతుందన్నమాట. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనుకోండి కొంచెం ఇంట్రెస్ట్ లాంటిది వస్తుందన్నమాట. ఒకవేళ ప్లేస్ తీసుకున్నారనుకోండి రాబోయే రోజుల్లో దాని విలువ పెరుగుతుందన్నమాట.
గోల్డ్ తీసుకున్నారనుకోండి, ఫ్యూచర్కి మీ పిల్లల కోసం అది ఉపయోగపడుతుంది. అంటే మీకు కొంచెం బరువు అనేది తగ్గిందనమాట. ఒకవేళ ఇంకా లక్ష రెండు లక్షలు మా దగ్గర లేవు, నెలకు మాకు ఐదు వేలే మిగులుతూ ఉంది అంటే కనుక, సో ఈ ఐదు వేలు కావచ్చు, లేదంటే ఒక పదివేలు ఇరవై వేలు మిగులుతూ ఉంది అనుకోండి. సో ఇలా రెండు మూడు సార్లు అలాగే దాచుకునేసి వీటిని ఒకసారిగా తీసుకెళ్ళి గోల్డ్ తీసుకోవటం, లేదా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేయటం, సంథింగ్ ఇలాంటివి చేయండి. అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి షేర్ మార్కెట్లు అనేసి, స్టాక్ మార్కెట్లు అనేసి. సో అక్కడికి వెళ్ళి మీరు షేర్స్ కొన్నా కూడా అవి డెవలప్ అయినప్పుడు మీకు డబ్బులు వస్తాయి అన్నమాట. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా ఎలా పడితే అలా చేయకూడదు. దానివల్ల మీకు లాభం రాకపోయినా పర్వాలేదు, కానీ సారీ లాభం వస్తే పర్వాలేదు, కానీ నష్టం రాకుండా ఉండాలన్నమాట. సో నష్టం రాకుండా లాభం వచ్చేటట్టు ఉండాలి. ఒకవేళ మీకు లాభం వస్తుందో లేదా డైలమాలో ఉంటే కనుక కనీసం ప్రాపర్టీ అలాగే మిగిలి మీ చేతుల్లో ఉండేటట్లయినా చూసుకోండి. ప్లేస్ తీసుకున్నారనుకోండి, అది అమ్ముకోవచ్చు, అమ్మితే లాభం వస్తుంది. ఒకవేళ లాభం రాలేదంటే ప్లేస్ మీ దగ్గరే ఉంటుంది కదా, అంటే నష్టం రాదు కదా. నష్టం రాని దానిపైన ఇన్వెస్ట్ చేయాలన్నమాట. తెలివైన వాళ్ళు ఈ పని ఎక్కువ చేస్తూ ఉంటారు, కావాలంటే గమనించండి, ఓకేనా. సో ఇప్పుడు నెంబర్ టూ ఏంటంటే, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు షాపింగ్ వెళ్తారు కదండి, అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కువగా ఆఫర్ ఉండే వాటిని కొంటారనమాట. సో ఈ ఆఫర్ ఉండే వాటిని కొనటం వల్ల మాకు ఎక్కువగా డబ్బులు మిగులుతా ఉంది అనేసి మీరు అనుకుంటారు. బట్ ఒకసారి మీరు ఆలోచించండి, ఆఫర్లో ఇవి వన్ ప్లస్ వన్ దొరుకుతున్నాయి అంటే మీకు అది అవసరం లేకపోయినా సరే తీసుకుంటారనమాట. ఎగ్జాంపుల్కి మీరు ఒక డ్రెస్ తీసుకోవాలనేసి వెళ్తారు, బట్ మీకు కావాల్సిన డ్రెస్ తీసుకుంటారు. అలాగే ఇంకొకటి కూడా కనిపిస్తుంది, ఇది తీసుకుంటే కనుక వన్ ప్లస్ వన్ అంట శారీ అనేసి. సో ఇప్పుడైతే మీకు శారీ అవసరం లేదు, కానీ అక్కడ ఆఫర్లు దొరుకుతూ ఉంది కాబట్టి రెండు వేలు మూడు వేలు పెట్టి ఆ శారీని కొంటారనమాట. అదే ఆఫర్ ఉండేదాన్ని మీరు ఇంట్రెస్ట్ చూపించకపోతే ఆ రెండు వేలు రెండు వేలు మూడు వేలు మిగులుతాయి కదా. సో అవసరం ఉన్నప్పుడు ఎప్పుడో ఇంకా ఆరు నెలలకు మూడు నెలలకు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవచ్చు, కానీ ఆ రోజు గురించి ఆలోచించి ఈ రోజే ఎక్కువ డబ్బుల్ని ఖర్చు చేయడం అన్నది మీ బడ్జెట్ ప్లాన్కి ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఆఫర్లు దొరుకుతున్నాయి అనేసి అవసరం లేని వాటిని కొనడం తగ్గిస్తే కనుక సగానికి సగం డబ్బుల్ని మిగిలించుకోవచ్చు అనమాట. ఎక్కువగా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా అత్యవసరం అన్నప్పుడు మాత్రమే షాపింగ్ చేయండి. అలా కాకుండా ప్రతిసారి షాపింగ్ అంటూ తిరుగుతూ ఉన్నారంటున్నా ఖచ్చితంగా డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతాయి అనమాట, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే కనుక, కొంతమంది ఆడవాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా ఆ ఊర్లకు తిరిగేస్తూ ఉంటారనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంటికి, బంధువుల ఇంటికి, వాళ్ళ ఇంటికి, వీళ్ళ ఇంటికి, ఫ్రెండ్స్ ఇంటికి అనేసి ఎక్కువగా తిరిగేస్తూ ఉంటారనమాట. అంటే పిలుస్తున్నారు కదా వెళ్దాం, చాలా రోజులైంది వెళ్దాం, సో ఇంట్లో బోర్ కొడతా ఉంది వెళ్దాం, ఎప్పుడు ఇంట్లోనైనా సినిమాకి వెళ్దాం, ఇట్లా బయటకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు ఇంట్లోనే ఉండి ఇంట్లో ఏదైనా పని చేసుకుంటా ఉంటే వంద రూపాయలే ఖర్చు అవుతాయి. బట్ ఇలా బయటకు వెళ్ళిన ప్రతిసారి కూడా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఈజీగా ఖర్చు అయిపోతాయి అనమాట. సో ఈ విధంగా మీకు బడ్జెట్ అనేది చాలా వరకు ఫెయిల్ అయిపోతుంది అనమాట. మీ బడ్జెట్ ప్లాన్ అనేది ఫెయిల్ అయిపోతుంది అనమాట. సో అందుకోసమే మీరు కొద్ది రోజుల పాటు ఇలా షాపింగ్ షాపింగ్ కాదు, ఇలా బయటకు తిరగటాలు, ఊర్లో తిరగటాలు వీలైనంత వరకు తగ్గించుకుంటే కనుక మీరు ఈజీగా పొదుపు చేయగలుగుతారు. దానివల్ల ఈజీగా మీరు rich అవ్వగలుగుతారు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటంటే కనుక చాలామంది చేసే పొరపాట్లు అండి ఇవి, చాలా వరకు తెలియదు అనమాట. గిఫ్ట్లు ఇస్తూ ఉంటారండి. ఎగ్జాంపుల్కి ఏదైనా బర్త్డే ఫంక్షన్ మీరు వెళ్ళారనుకోండి, ఏదో హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపల ఉండే గిఫ్ట్ ఇస్తే ఓకే. బట్ ఎవరో గోల్డ్ రింగ్ ఇచ్చారనేసి కనీసం నేను సిల్వర్ రింగ్ అయినా ఇవ్వాలనేసి థౌజండ్ థౌజండ్ రూపీస్ని అలా ఖర్చు పెట్టేశారనుకోండి, డబ్బులు ఏం వాళ్ళు పోతుందా? లేదు కదా, మీదే కదా పోతుంది. సో అందుకోసమే గిఫ్ట్లు ఇవ్వడం అన్నది దాదాపు తగ్గించుకుంటే మంచిదండి. సో గిఫ్ట్ అనేది గోల్డ్ సిల్వర్ అనే కాదండి, కొంతమంది బట్టలు ఇస్తూ ఉంటారు, కొంతమంది చేతికి ఇస్తూ ఉంటారు, కొంతమంది ఇంకా రకరకాలుగా ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటివి తగ్గించుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు కూడా ఈజీగా తొందరగా rich అయిపోవచ్చు అనమాట. ధనవంతులుగా ఉండే వాళ్ళని ఒకసారి గమనించండి, వీళ్ళు అసలు ఏది తినరు, వీళ్ళు పిసినారులు అనేసి మీరు అనుకుంటారు బయటికి. బట్ వాళ్ళు ఎంత కట్టుబడిగా ఉంటారంటే వాళ్ళు వాళ్ళ గోల్ని రీచ్ అవ్వడం కోసం అనవసరం అనుకున్నది అర్ధ రూపాయైనా ఖర్చు పెట్టరు, అవసరం అనుకున్నది ఆరు రూపాయలు పది రూపాయలు అయినా కూడా ఈజీగా ఖర్చు పెడతారనమాట. సో వాళ్ళలో మనం తెలుసుకోవాల్సింది అదే అండి, అనవసరమైంది అస్సలు ఖర్చు పెట్టకూడదు. అవసరం అనుకుంటే ఖచ్చితంగా దాన్ని ఖర్చు పెట్టడంలో తప్పు లేదనమాట. సో ఉన్న వాళ్ళని తగులు పట్టకూడదు, లేని వాళ్ళని చులకనగా చూడకూడదు అన్నది మీరు గుర్తుంచుకోండి. సో ఇవి మీకు ఉపయోగపడతాయనేసి చెప్తున్నాను. Next last and final point, fifth point ఏంటంటే కనుక, మీకు ఏదైనా అవసరం పడింది, ఏదైనా కొనాలనుకుంటున్నారు, అప్పుడు డబ్బులు కనుక తక్కువ పడితే ఈజీగా వెళ్ళి వడ్డీలకు డబ్బులు తెస్తూ ఉంటారనమాట. కొంతమంది వందకి రెండు రూపాయలు అనేసి, మూడు రూపాయలు అనేసి, ఐదు రూపాయలు అనేసి, పది రూపాయలు అనేసి ఇలా వడ్డీలకు తెచ్చుకుంటూ ఉంటారు. సో దీనివల్ల ఏంటంటే మీకు వస్తున్న శాలరీ అన్నది నెలకి ఇరవై వేలు ముప్పై వేలు అయితే ఇక్కడ వడ్డీలు అనేవి ఇంకా పెరిగిపోతాయి అన్నమాట. అందులో మీరు సంపాదించే దాంట్లో కొంత భాగం ఈ వడ్డీలకే సరిపోతుంది అనమాట. సో వడ్డీలకు డబ్బులు తీసుకురావటం మానేయండి, వీలైనంత వరకు తగ్గించండి. మరి మీకు ఎలా డబ్బులు వస్తాయి అనుకుంటే పొలంని కానీ, లేకపోతే ఇంటిని కానీ, ప్లేస్ని కానీ, గోల్డ్ని కానీ, ఇంకా జాబ్ ఉండే వాళ్ళైతే ఆ జాబ్ పరంగా మీకు లోన్లు ఇస్తూ ఉంటారు. సో ఏదైనా టైలరింగ్ చేసే వాళ్ళకైనా సరే టైలరింగ్ పరంగా లోన్లు ఇస్తూ ఉంటారు. ఏదన్నా ఏమంటారు గొర్రెలు మేకలు మేపుకుంటా ఉంటే వాటిపైన కూడా లోన్లు ఇస్తారనమాట. సో మీ వృత్తి ఏదైతే ఉంటుందో దానిపైన లోన్లు ఇస్తారనమాట. సో వాటికి రిలేటెడ్గా మీకు ఏదన్నా దొరుకుతుంది లోన్ అనుకుంటే సో ఆ లోన్కి అప్లై చేసి లోన్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఈజీగా ఆ వడ్డీ అన్నది తగ్గుతుందనమాట. ఇంకొన్నిసార్లు మీరు గమనించినట్లయితే కనుక ఒక్కొక్కసారి ఆ రుణమాఫీ అనేది జరుగుతూ ఉంటుంది కదా, సో అప్పుడు మీరు తీసుకున్న డబ్బు అన్నది మాఫీ అయిపోతుందండి. సో దానివల్ల కూడా మీకు సగానికి సగం డబ్బులు మిగిలిపోతుంది. మీరు కష్టాలు అన్నవి తగ్గించుకున్న వాళ్ళు అవుతారనమాట. బయట వడ్డీకి తెచ్చారనుకోండి దానివల్ల ఎక్కువ మీరు కట్టాల్సి వస్తుంది. అదే లోన్లకు అప్లై చేశారనుకోండి ఈజీగా డబ్బు ఎక్కువ వస్తుంది, వడ్డీ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇలా చేయండి. సో ఇది అండి, మీరు తొందరగా ధనవంతులు కావాలి అనుకుంటే ఆడవాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన పనులు అనమాట ఇవి. సో మగవాళ్ళకి వీటి గురించి పెద్దగా అవగాహన ఉండదు, ఎందుకంటే వాళ్ళు సంపాదించి ఆడవాళ్ళ చేతిలో పెట్టేస్తారనమాట. వాటిని జాగ్రత్తగా ఖర్చు పెట్టి, మిగలబెట్టి, ఎత్తిపెట్టి, దాచిపెట్టి ధనవంతులు అవ్వాల్సిన బాధ్యత ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో అందుకోసమే ఆడవాళ్ళు చేయగలిగిన టిప్స్ అనమాట ఇవి. సో జాగ్రత్తగా యూస్ చేసుకోండి, తొందరగా ధనవంతులు అయిపోండి, ఓకేనా? సో ఇంతే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.